War breaking news చూస్తున్నాం. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించడంపై భారత్ సీరియస్ అయింది. ఈ అంశాన్ని భారత్ తీవ్రంగా పరిగణిస్తోంది. ఇరు దేశాలు కాల్పుల విరమణపై ఒప్పందానికి వచ్చిన రెండు మూడు గంటల్లోనే పాక్ దాడులకు తెగబడటంపై సీరియస్ అయింది. పాక్ తీరుపై భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రి మండిపడ్డారు. డీజీఎంఓ మధ్య జరిగిన అవగాహనను ఉల్లంఘించడాన్ని ఖండిస్తున్నట్లు చెప్పారు విక్రమ్ మిస్రి. కొన్ని గంటలుగా పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని, ఇది అత్యంత దుర్మార్గమని ఘాటుగా స్పందించారు. కాల్పుల ఉల్లంఘనకు సంపూర్ణ బాధ్యత పాక్దేనని స్పష్టం చేశారు. సరిహద్దుల్లో పాక్ ఉల్లంఘనలకు సైన్యం తగిన విధంగా జవాబిస్తోందన్నారు. పాక్ అతిక్రమణను నిలువరించేందుకు సైన్యానికి సంపూర్ణ అధికారాలు ఇచ్చామని తెలిపారు. ఇప్పటికైనా ఈ ఉల్లంఘనలను పాకిస్తాన్ నిలువరిస్తుందని ఆశిస్తున్నట్లు విక్రమ్ మిస్రి చెప్పారు.
पाकिस्तान के डीजीएमओज के बीच जो पिछले कुछ दिन से चल रही सैन्य कार्रवाई को रोकने का समझौता आज शाम को हुआ था, पिछले कुछ घंटों से इस समझौते का पाकिस्तान की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नज़र रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए हैं। For the last few hours, there have been repeated violations of the understanding arrived at earlier this evening between the Directors General of Military Operations of India and Pakistan. This is a breach of the understanding arrived at earlier today. The armed forces are giving an adequate and appropriate response to these violations, and we take very, very serious notice of these violations. We call upon Pakistan to take appropriate steps to address these violations and deal with the situation with seriousness and responsibility. The armed forces are maintaining a strong vigil on the situation. They have been given instructions to deal strongly with any instances of a repetition of the violations of the borders along the international border as well as the line of control.
నిన్న మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఇరు దేశాల Director General of Military Operation స్థాయిలో ఇరు దేశాల మధ్య చర్చలు జరిగాయి. పాకిస్తాన్ డీజీఎంఓ భారత్ డీజీఎంఓకు ఫోన్ చేశారు. కాల్పుల విరమణకు ఇరు దేశాల సైనికాధికారులు అంగీకరించారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చింది. భూ, గగన, సముద్ర తలాల నుంచి ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ కొనసాగుతోంది. వీటికి సంబంధించి ఇరు దేశాల సైన్యానికి తగిన ఆదేశాలు వెళ్లాయి. రేపు సాయంత్రం డీజీఎంఓలు మళ్లీ చర్చలు జరుపుతారని విదేశాంగ శాఖ ప్రకటించింది. ఆ తర్వాత కొన్ని గంటలకే పాక్ నుంచి డ్రోన్లు భారత భూభాగంలోకి దూసుకొచ్చాయి. దీంతో అప్రమత్తమైన భారత సైన్యం ఎక్కడికక్కడ పాక్ డ్రోన్లను నిర్వీర్యం చేసింది. శ్రీనగర్లోని ఇరవై ఐదు కాప్స్ ప్రధాన కార్యాలయం వద్ద కనిపించిన అన్ని డ్రోన్లను నిర్వీర్యం చేసినట్లు సైనిక వర్గాలు తెలిపాయి.